Alluri Sitaramaraju జిల్లా చింతూరు రెవెన్యూ డివిజన్ పరిధిలో మద్యం దందా యథేచ్ఛగా సాగుతోంది. చింతూరు, విఆర్పురం, కూనవరం, ఎటపాక మండలాల్లో బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయాలు కొనసాగుతున్నాయి. ఎటపాక మండలంలో మద్యం షాపుల్లోని ఒక బీరుకు పది రూపాయలు అదనంగా వసూళ్లు చేస్తున్నారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
ఇంకా చెప్పులు వేసుకుంటలే అలవాటు అయిపోయిందా?
అయితే పెట్టాము, బెల్ట్ కేసెస్ అయితే పెట్టాము. కానీ ఇన్వెస్టిగేషన్లో ఏది కూడా షాప్ వరకు ట్రేస్ అవ్వలేదు. వాళ్ళు చెప్పడం, ఇన్వెస్టిగేషన్ చెప్పడం ఏంటంటే టూ త్రీ బాటిల్స్ అని తెచ్చుకుంటున్నామని చెప్తున్నారు. కానీ సో క్లియర్ కట్గా మాకు ఈ ఈ షాప్ వాళ్ళు సప్లై చేశారని అయితే ఇప్పటివరకు ట్రేస్ బ్యాక్ అవ్వలేదు. సో పెట్టలేదు ఇప్పటివరకు.
ఇంకా చెప్పులు వేసుకుంటలే అలవాటు అయిపోయిందా?